దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందడి స్టార్ట్ అయిన వేళ ఓటరు నాడి తెలుసుకునేందుకు పలు సర్వే సంస్థలు, జాతీయ, ప్రాంతీయ మీడియా ఛానళ్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే పలు సర్వే ఫలితాలు ఏపీ రాజకీయ పరిస్థితిపై తమ ఒపీనియన్ పోల్స్ ని వెల్లడించాయి. వాటిలో మెజార్టీ ఫలితాలు వైసీపీకే జైకొట్టాయి. మరోసారి ఏపీలో జగన్ పాలన కన్ఫర్మ్ అని తెలిపాయి. అవును, ఎన్నికల సీజన్ వచ్చిందంటే ఆయా పార్టీలు, నేతలు, కార్యకర్తల సందడితో పాటు సర్వే సంస్థల సందడి కూడా నెలకొంటుందనేది తెలిసిన విషయమే. ఈ క్రమంలో ఏపీలో జరిగే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలపైన తమ అంచనాలను పలు సర్వే సంస్థలు ఇప్పటికే వెల్లడించాయి. ఈ నేపథ్యంలో వివిధ సర్వేలను కలిపి రూపొందించిన N D T V poll of polls report కూడా తాజాగా విడుదలైంది. ఈ పోల్ ఆఫ్ పోల్స్లో A B P, Zee News, India T V, Times వంటి ఛానళ్లు ఇచ్చిన సర్వేల్ని కలిపి NDTV ఫలితాలను వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రధానంగా ఏపీలో మరోసారి ఫ్యాన్ గిరగిరా తిరగబోతోందని వెల్లడించింది. ఈ క్రమంలో TDP, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా కలిసి పోటీ చేసిన విజయం జగన్నే వరించనుందని వెల్లడించింది. ఇందులో భాగంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికార వైసీపీకి పదహారు ఎంపీ సీట్లు గెలుచుకుంటుందని, కూటమి తొమ్మిది స్థానాలు దక్కించుకునే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ ప్రభావం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలోనూ కనిపించబోతోందని క్లారిటీ ఇచ్చింది. ఆ లెక్కన యావరేజ్గా చూసుకుంటే నూట పన్నెండు స్థానాలు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉండగా కూటమి అరవై మూడు సీట్లకు పరిమితమవుతుందని భావించొచ్చన్నమాట. కాగా రానున్న ఎన్నికల్లోనూ తమదే విజయం అని వైసీపీ పూర్తి ధీమాగా చెబుతున్న సంగతి తెలిసిందే. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో తొంభై ఐదు శాతానికి మించి అమలు చేశామని, జగన్ మాట ఇస్తే తప్పే ప్రసక్తే లేదని పేరు సంపాదించుకున్నామని, కరోనా మహమ్మారి విలయ తాండవం చేస్తున్న సమయంలోనూ సంక్షేమ ఫలాలు ఆగలేదని, అవన్నీ ప్రజలకు తెలుసని వైసీపీ ధీమాగా చెబుతుంది. ఇదే సమయంలో జగన్ సర్కార్ చేపట్టిన నూతన పారిశ్రామిక విధానం వల్ల is of doing బిజినెస్లో ఏపీ అగ్రస్థానంలో నిలుస్తోందని లెక్కలు చెబుతున్నాయి. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్ ప్రభుత్వ హయాంలో నాలుగు ఓడరేవులు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, పది షిప్పింగ్ హార్బర్లు, మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోడ్స్తో పారిశ్రామిక ప్రగతి సాధించామని చెబుతున్నారు. ఫలితంగా పారిశ్రామికాభివృద్ధి రేటులో రాష్ట్రం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి మూడు పాయింట్ రెండు శాతంతో ఇరవై రెండవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటుతో మూడో స్థానానికి ఎగబాకిందనే విషయం కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయని చెబుతున్నారు. వీటన్నిటి ఫలితంగానే రాబోయే ఎన్నికల్లోనూ వైసీపీ గెలుపు తథ్యమని నొక్కి చెబుతున్నారు. ఈ క్రమంలోనే తాజా పోల్ ఆఫ్ పోల్స్ ఫలితాలు కూడా ఏపీలో మళ్లీ జగనే అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయని అంటున్నారు. ఇలా జాతీయ, ప్రాంతీయ సంస్థలు నిర్వహిస్తున్న సర్వేల్లో మరోసారి ఏపీలో వైసీపీదే అధికారం అని చెబుతున్న వేళ జూన్లో ఈసారి జగన్ ప్రమాణ స్వీకారం ఏ రేంజ్లో ఎక్కడ జరపబోతున్నారనే చర్చ వైసీపీ శ్రేణుల్లో మొదలైందని తెలుస్తోంది.